హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తినేలాగా వంకాయ బంగాళదుంపతోటి ముద్ద కూర అయితే చూపించబోతున్నాను. ఈ కూరని ఈ విధంగా చేసుకున్నారంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే ఈ కూరని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే వెళ్ళి చూసేద్దాము. దీనికోసము పావు కేజీ వంకాయలు అలాగే రెండు బంగాళదుంపలను అయితే ఇక్కడ తీసుకున్నాను. వంకాయల్ని కట్ చేసి వేసుకోవడానికి వాటర్లో సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు నల్లబడకుండా అలాగే కండ్రికి చేదు రాకుండా ఉంటాయి. లేకపోతే ఒట్టిగా అలా పెట్టేస్తే వంకాయలు నల్లగా అయిపోయి చేదు అనేది వస్తుంది. అందుకని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ముక్కలు మరీ చిన్నవిగా కాకుండా కొంచెం మీడియం సైజులో వచ్చే విధంగా ఈ ముక్కలన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఆలూను తీసుకున్న రెండు ఆలూని పీలు చక్కగా తీసేసి దీన్ని రెండు మూడు సార్లు వాష్ చేయాలి. డస్ట్ అది ఉంటుంది కదా, అది పోయేలాగా వాష్ చేసి ఇవి కూడా మరీ చిన్న పీసులు కాకుండా మీడియం సైజు పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆలూని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ కూరలో వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర వేసుకొని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగుతుండగానే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ వదిలి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చిదనం కూడా పోయి మంచి సువాసన వచ్చేంత వరకు చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు వేసుకున్నాక ఒకసారి ఈ ఆయిల్ పైకి కిందికి అన్నట్టు వంకాయ ముక్కలకి ఆయిల్ అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతే మూత పెట్టేసుకోవాలి, లేకపోతే వంకాయలు అనేది నల్లగా అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఈ కూర కోసము ఒక మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇందులోనే పసుపు, అలాగే కూరకు సరిపడినంత సాల్టు, కారము, మనము కారం ఎంత తినగలుగుతామో అంత కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఈ పెరుగులో ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనకి వంకాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకుందాము.
కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా ఒకసారి వేసుకుందాము. పెరుగు మసాలా మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని దీన్ని బాగా టాస్ చేస్తున్నట్టు వేయాలి. ఈ విధంగా చేస్తే పెరుగు అనేది ఆవిరైపోయి మనకి మనము కర్రీలో వేసుకున్న ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది రెండు నిమిషాలు రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించుకుంటే నూనె అనేది బయటకు వస్తుంది. మనకి కూర అనేది ముద్దగా చాలా బాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి వంకాయ అలాగే బంగాళాదుంప ముద్ద కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కూరని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసుకున్న వంకాయ బంగాళదుంప ముద్ద కూర అయితే చపాతీల్లోకి తిన్నా చాలా బాగుంటుంది. అలాగే రైస్లో వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.